చూడండి, యోహాను రాసిన మూడో పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం చదువుదాం ఒకసారి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది, వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించు. ఎవరు రాశారు ఈ పత్రిక? యోహాను రాశాడు. మూడవ పత్రిక సంఘానికి రాస్తూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచుకొలది, నువ్వు అన్ని విషయాల్లో కూడా ఆత్మలో వర్ధిల్లుచుకున్నది, అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలి. ఓకే, గతంలో మనం చెప్పుకున్న వాక్యం ఏంటంటే, ఆరోగ్య విషయంలో కూడా మనము హెల్త్ is wealth. మనకి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా తినడానికి సరిగ్గా లేకుండా, ఆరోగ్యం సరిగ్గా లేకుండా మనకి ఎంత ఉపయోగం ఉందంటారా? ఎన్ని ఆస్తిపాస్తులు సంపాదించుకున్నా ఆరోగ్యం బాగకపోతే ఏ కర్మండి నాకు అంటారు. నాకేంటి అన్నీ ఉండి కూడా తినలేను, అన్నీ ఉండ కూడా అన్నీ నాకు ఉపయోగం లేదనే లెక్కలో చాలామంది ఉంటారు. కాకపోతే మనం ఏం చేయాలంటే విశ్వాసులుగా ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలంట? డబ్బు సంపాదన లేకపోతే ఆరోగ్యమా, ఆత్మలోనా? బైబిల్ ప్రకారంలో బైబిల్ ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అంటే ఆత్మలో నువ్వు వర్ధిల్లు, అలాగే సైమల్టేనియస్గా ఫస్ట్ అన్ని విషయాలు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంట? స్పిరిట్. మన ఆత్మలో వర్ధిల్లాలి. చాలామంది ఆత్మలో పడిపోయారు, అవును కదా? ప్రార్థన చేస్తూ ఉంటారు కానీ ఆత్మీయ స్థితిలో ఇప్పుడు పాలల్లో నీళ్లు ఉన్నాయి అని చెప్పి మీటర్స్ ఉంటాయి కొన్ని. ఓకే, ఏం చేస్తాం, అందులో ఎంత పర్సెంట్ అని తెలిసిపోయింది. మనలో కూడా ఒక మీటర్స్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఆత్మ క్షీణించిపోయి ఉంటుంది, శరీరం ఎదిగి ఎదిగి ఉంటుంది. ఈ విషయం చాలామంది పట్టించుకోరు. కాబట్టి వినండి, ఆత్మలో వర్ధిల్లాలి ఫస్ట్. దేంట్లో వర్ధిల్లాలంట? మనకి ఏదైనా పని వస్తే, ఏదైనా ఉంటే మందిరం మానేస్తారు చాలామంది. ఏదో పని ఉందని నాకు అంటే స్పిరిచువల్గా వాళ్ళు ఎదగడానికి ఇష్టపడరు. మనం దేవుణ్ణి వెనకేసినంత కాలం, వినండి, దేవుణ్ణి వెనకబెట్టినంత కాలం మనం ఆత్మలో వర్ధిల్లే అవకాశము. మీ ప్రయాస పడుతున్నారు సండేస్ కూడా దేనికోసం చెప్పండి? దేనికోసం? చర్చి కోసం కాదు, వేరే పనులకి వెళ్ళిపోయి వేరే పెట్టుకొని మనం సండే వేరే పెట్టుకుంటాం దేవుని పక్కన పెట్టి. దేనికోసం అవన్నీ పనులు చేసేదాన్ని? దేనికోసం? ఈ కోటి కోసం కూటి విద్యలు దేనికోసం అంటే కూటి కోసం. మనం ఏం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా దేనికోసం? ఈ లోకంలో జీవించడం కోసం. కానీ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు జీవించే దీనికోసం ఎంత ప్రయాసపడితే మీరు ఆత్మలో వర్ధిల్లాలి అంటే, పరలోక రాజ్యం ప్రవేశించాలంటే ఇంకెంత ప్రయాసపడాలి చెప్పండి? పరుగు పందెంలో పరిగెత్తకుండా బహుమానం వస్తుందంటారా చెప్పండి? పరుగు పందెంలో పరిగెత్తకుండా బహుమానం వస్తుందా? అలాగే ఆత్మ విషయంలో కూడా మనం పరిగెత్తకపోతే, ప్రయాసపడకపోతే పరలోకం సంపాదించుకోలేం. రక్షణ పొందినంత మాత్రాన, ఓకే, దేవుని నమ్ముకున్నంత మాత్రాన, బాప్టిజం తీసుకున్నంత మాత్రాన మనకు బాప్టిజం తీసుకున్న అర్హత కలిగిందంతే. వినండి, బాప్టిజం తీసుకోవడం వల్ల అర్హత కలిగింది పరలోకానికి. కానీ అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ రావాలిగా పరలోకానికి. ఇప్పుడు కాలేజీలకు రా జాయిన్ అయినందుకల్లా మీకు కాలేజీలో జాయిన్ అయినప్పుడు మీ పేరు రిజిస్టర్ చేస్తారు. అంటే మీరు అర్హత సంపాదించుకున్నారు చదవడానికి. ఎగ్జామ్ రాసి పాస్ అయిపోతే, ఫెయిల్ అయిపోతే ఉంటుందంటారా? చాలామంది దేవుని నమ్ముకున్నాం కదా అనుకుంటున్నారు, బాప్తీసం చేసుకున్నాం కదా అనుకుంటున్నాం, కానీ అర్హత సంపాదించుకున్నాం కానీ అర్హతను పోగొట్టుకున్న ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఆ పరిస్థితిలో ఉండకుండా చక్కగా ఎంతకాలం ఎదిగాం? మీరు రక్షణ పొంది ఎంతకాలం అయింది ఇప్పటికి? చాలా కాలం అయింది. కొంతమందికి ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, కొంతమందికి పదేళ్ళు, ఐదేళ్ళు, రెండేళ్ళు. మనకన్నా అన్యులైన వారు మనం నమ్ముకుంటే ఈరోజు సేవకులు అయిపోతున్నారు. వాళ్ళకి ఏమొచ్చినా రాకపోయినా సేవకులు అయిపోతున్నారు. ఇది గమనిస్తూ ఉంటే వాళ్ళు పట్టుకున్నంత ఇదిగా మనము పట్టుకోలేకపోతున్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆత్మలో ఏం చేయాలంటే ఎదగాలి. ఒకసారి పరిశీలన చేసుకోండి, మనం ఎన్ని సంవత్సరాలు అయింది ఒక దాన్ని ఏమంటారు త్రాసు, త్రాసులో ఉంటే ఎన్ని సంవత్సరాల్లో మనం ఎంత ఎదిగాం? నిజంగా చెప్పాలంటే ఎదుగుదల అనేది లేనే ఎదుగుదల లేదు. మనం ఎదగకపోతే, ఆత్మీయంగా ఎదగకపోతే, ఆత్మీయంగా ఎదగకపోతే ఆత్మ విషయాల్లో పడిపోతాం. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చెప్పుకున్నాం అంటే ఆరోగ్య విషయాల్లో ఎదగాలి. ఒక ఒక ఆయన వచ్చి, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయమని అడుగుతాడు కదా. యేసుక్రీస్తు ఏమన్నారు? నాకు ఇష్టమే శుద్ధుడు. కాబట్టి మనం ఆరోగ్యం కోసం ప్రార్థన చేయడం దేవుని యొక్క చిత్తము, దేవునికి ఇష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మరి మనకి బలహీనతలు ఎందుకు వస్తున్నాయి? మీకు నెక్స్ట్ వీక్ చెప్తా బలహీనతలు రోగాలు ఎందుకు వస్తున్నాయి, కారణాలు కొన్ని ఉంటాయి. రోగాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా మీకు? దేవుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాడు మనల్ని, కానీ బలహీనతలు ఎందుకు వస్తున్నాయి, రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నిటికి కొన్ని రీజన్స్ ఉంటాయి. అది నెక్స్ట్ టాపిక్ చెప్పుకుందాం. అయితే ఈరోజు దేవుని యొక్క చిత్త ప్రకారం మనం ఎలా ఉండాలంట? అన్ని విషయాల్లో సౌఖ్యంగా వర్ధిల్లుతూ ఉండాలి. మొట్టమొదటిగా ఆరోగ్య విషయం అంటే ఆత్మలోనే ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఆత్మలో. సెకండ్ ప్రయారిటీ వచ్చేసరికి ఆరోగ్య విషయంలో కూడా మనము ఎంత డబ్బు ఉన్న ఆరోగ్యం లేకపోతే వేస్ట్. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎదగాలి. ఇది దాని గురించి చాలా చెప్పుకున్నాం లాస్ట్ వీక్. దేవుడు బాగా నడిపించాడు చాలా విషయాలు, అన్ని గుర్తులే ఇప్పటికి, అందరూ మర్చిపోయారు. సరే, కొంచెం రికార్డ్ అన్న ఉంటే మనకు తెలుసుకోవడానికి ఉండే. నాకు కూడా దేవుడు నడిపించాక నేను చెప్పి నాకు కొన్ని గుర్తులేవు. సరే, ఏదేమైనా దేవుడు నడిపింపు ప్రకారం ఈ రోజు కూడా కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. చూడండి, ఆది కాండం ఇరవై నాలుగు ఒకటి చదవం ఒకసారి. ఆది కాండము ఇరవై నాలుగు ఒకటి. దీపక్ ఆ ఫ్యానే. ఆది కాండం ఇరవై నాలుగు అధ్యాయం ఒకటో వచనం.
అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
ఓకే, చదవండి. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడైయుండెను, అన్ని విషయాలలోనూ యెహోవా అబ్రహామును.
అన్ని విషయం ఆశీర్వదించెను.
ఎన్ని విషయాల్లో అంట?
అన్ని విషయములలో.
అన్ని విషయాలలోనూ యెహోవా అబ్రహామును.
ఆశీర్వదించెను.
చూడండి, మూడో యోహా యోహాను రాసిన మూడో పత్రికలో ఏ రాసిన ప్రియుడు నీవు ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాల్లో వర్ధిల్లాలని వాక్యం తెలియజేస్తున్నామని. ఇక్కడ దేవుడు అబ్రహాముని ఎలాగ ఆశీర్వదించాడంట?
అన్ని విషయాల్లో
అన్ని విషయాలలోనూ యెహోవా అబ్రహామును.
ఆశీర్వదించెను.
ఆయనకి ఆరోగ్యం ఉందా లేదా అబ్రహాంకి చెప్పండి? సంపూర్ణంగా ఆరోగ్యవంతుడు చనిపోయాడు. దీపక్ ఆ మైక్ తీసుకురా, ఇది నాకు ట్రబుల్ వస్తుంది మైక్. అబ్రహాము ఆరోగ్యపరంగా ఆశీర్వదించబడ్డాడు లేదా? ఆశీర్వదించబడ్డాడు.
అన్ని విషయాల్లో
చెక్ హాలో. అబ్రహామును దేవుడు ఎలాగ ఆశీర్వదించాడంట? అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. అన్ని విషయాల్లో అంటే ఇక్కడ చూద్దాం ఒకసారి చూడండి. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్త మేలుచున్న తన ఇంటి పెద్ద దాసుని చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమునో నా కనానీయుల కుమార్తెలలో ఒకదాని నా కుమారునికి పెళ్లి చేయక నా స్వదేశమందు నా బంధువులకి ఇస్సాకునకు నా కుమారునికి భార్యకు తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడు భూమి యొక్క దేవుడు యెహోవాతో నీ చేత ప్రమాణము చేయించేదను.
ఆకాశం చేయించెదను.
ఇక్కడ చూస్తే అబ్రహాము ఎలాగ ఆశ్రయించబడ్డాడంటే ఆయనకు ఉన్నటువంటి ఆస్తి ఈ దేశంలో కూడా ఎవరికి లేదు. ముందు అధ్యాయంలోనే ఎక్కడ ఉండదు చూడండి, అబ్రహాం యొక్క ఆస్తి ఎక్కువైనందున వాళ్ళ తమ్ముడికి వెళ్ళి తమ్ముడికి గొడవ అయిందని ఉంటుంది. చూడండి, ఆ రెఫరెన్స్ తెలిస్తే పదహారు. ఆ రిఫరెన్స్ చూడండి బ్రదర్, ఎక్కడ ఉంది రిఫరెన్స్? నా పాత బైబిల్లో టిక్ పెట్టి ఉంటుంది, దీంట్లో అర్థం కాదు. చూడండి, వారికి లోతుకను అబ్రహాంకి ఇద్దరికి గొడవ అవుతుంది. ఆ పదమూడో అధ్యాయం చూడండి ఒకసారి, రెండో వచనం, పదమూడు రెండు. అబ్రాము, ఇక్కడ పేరేముంది చెప్పండి? తర్వాత పేరేముంది? అబ్రాము అంటేనేమో దేవుడు పేరు మార్చకముందు అబ్రాము, పేరు మార్చిన తర్వాత హాము అయ్యాడు. అబ్రహాము, ఇస్సాకు. తర్వాత నోవాహు కుమారులు ఉన్నారు చూసారా? నోవాహుకి ఎంతమంది కుమారులు? ముగ్గురులో ఒక ఆయన పేరేంటి? షేము, హాము, యాపెత్. ఓకే, ఇక్కడ చూడండి రెండో అధ్యాయం పదమూడు రెండో వచనం. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండును. ఎలా ఉన్నాడంట?
బహుధనవంతుడై
అబ్రాహాంకి ఏమున్నాయంట?
వెండి బంగారు
ఏమున్నాయి చూడండి, అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి.
పశువులు
ఆ రోజుల్లో వెండి బంగారం పశువులు ఎక్కువ ఉంటే ఎక్కువ ఆస్తి పరులు. ఆ రోజు గొర్రెలు పశువులు ఎక్కువ ఉంటాయి. అబ్రాముకి ఏమున్నాయంట? వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై, ధనవంతుడు కూడా కాదు, బహు.
తెలివి గలవాళ్ళు వేరు, బహు తెలివి గలవాళ్ళు వేరు. తిండిపోతు వేరు, బహు తిండిపోతు వేరు. అంటే బహు అంటే ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువ. ఇక్కడ అబ్రహాం ఎలా ఉన్నాడంట? బహుధనవంతుడైన అతడు ప్రయాణం చేయుచు దక్షిణ బేతేలు కనుక బేతేలుకు హాయికి మధ్య తన గుడారం మొదట ఉన్న స్థలమునకు వెళ్ళి తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరాడు. అక్కడ అబ్రహాము యెహోవానామాన్ని ప్రార్థన చేశాను. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును లోతుకును గొర్రెలు గొడ్లు గుడారంలో ఉండేను. ఇప్పుడు లోతు కూడా ఏమున్నాయంట? గొర్రెలు గొడ్లు గుడారాలు ఉన్నాయి ఉండేను కనుక ఆరో వచనం, వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము ప్రదేశము చాలకపోయెను. అంటే అబ్రహాము దేవుడు ఆశ్రయించే వెండి బంగారు పశువులు ఉన్నాయి. ఆయనతో వచ్చిన లోతు కూడా ఉన్నాయి. దేవుని బిడ్డలతో వచ్చినటువంటి లోతు కూడా పశువులు గొర్రెలు ఉన్నాయంట. అక్కడ వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము కలిసి చాలకపోయాను. అంటే ఇప్పుడు ఏమైంది? విస్తరించారు ఇద్దరు కూడా. చాలకపోయాను ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై. అప్పుడు అబ్రహాం పశువుల కాపరులకు లోతు పశువుల కాపరులకు కలహము. ఆస్తి పెరిగిన తర్వాత గొడవలు వచ్చినాయి. ఎవరెవరికి చెప్పండి?
అబ్రహాముకి
అబ్రహాముకి. అబ్రహాము లోతుని తెచ్చుకున్నాడు. వచ్చేటప్పుడు లోతుని ఎక్కువ ప్రేమించాడు. లోతు ఎవరంట? అబ్రహాము యొక్క లోతు ఏమవుతాడు అబ్రహాంకి? అన్న కుమారుని తెచ్చుకున్నాడు. యాక్చువల్గా దేవుడు లోతుని తీసుకెళ్ళమని చెప్పాల, నువ్వు రా అంటే ఆయన వస్తూ వస్తూ వెంట పెట్టుకుని వచ్చాడు. వెంట పెట్టుకుని వచ్చిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత అబ్రహాముకు వెండి బంగారం పశువులు గొర్రెలు ఎక్కువైపోయినాయి. వీళ్ళు ఉన్న చోట లోతుకు కూడా పశువులు గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉండేసరికి గొడవ ఎవరికి వచ్చింది? ఆ పనులకి ఈ పనులకి వచ్చింది, అసలు వాళ్ళకి రాలా. ఇప్పుడు పార్టీలు చూడండి మీరు, పార్టీలో బాగానే ఉంటారు, తనుకునేది ఎవరు? మధ్యలో ఉన్నటువంటి కార్యకర్తలు. పైనోళ్ళు బాగానే ఉంటారు, కింద వాళ్ళు తన్నుకుంటారు. అట్లాగే అబ్రహాము గొర్రెల కాపర్లకి లోతు గొర్రెల కాపర్లకి ఏమొచ్చింది? కలహం పుట్టింది. వాళ్ళిద్దరు కలిసి నివసించడంత విస్తారమైన ఆస్తి వచ్చింది. ఆస్తి పెరగగానే ముందు బాగానే ఉన్నారు, ఆస్తి పెరిగిన తర్వాత కలహాలు వచ్చి. మన ఇళ్లలో కూడా చూడండి, డబ్బు రాకముందు బాగానే ఉంటారు, డబ్బు వచ్చిన తర్వాత ఏమొస్తాయి చెప్పండి? కలహాలు, అహంకారాలు వచ్చేస్తాయి. డబ్బు వచ్చి చాలామంది గొడవలు పెట్టేస్తారు. అట్లాగే అబ్రహాముకి లోతు సంతాన లోతు యొక్క కాపరులకు గొడవ అయితే, అంటే అక్కడ బైబిల్ వాక్యం ఏంటంటే వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారంగా వారి ఆస్తి. కరెక్ట్గా ఆ మాట చూడండి అక్కడ ఏముందో ఆలోచన. వారి కలిసి నివసించటకు ఆ ప్రదేశము చాలకపోయింది, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై. ఇప్పుడు వాళ్ళ ఆస్తి ఎలా ఉందంట?
విస్తారంగా
అసలు విస్తారం అయిపోయింది, కలిసి నివాసం చేయడం కూడా అవకాశము లేకపోయింది. దేవుడు ఏమన్నాడు? అబ్రహాము నా మాట విని రా, నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. పన్నెండో అధ్యాయము ఆది కాండం పన్నెండో అధ్యాయం చూడండి. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చెప్పి. దేవుడు ఏమన్నాడు ఇప్పుడు? నా మాట విని అందరిని వదిలిపెట్టరా, నిన్ను ఆశీర్వదిస్తాను. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించాడు లేదా? పన్నెండో అధ్యాయంలో దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇరవై నాలుగో అధ్యాయము పదమూడో అధ్యాయంకి వచ్చేసరికి ఒక అధ్యాయంలోనే చూడండి, దేవుని మాట విని వచ్చిన అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు చెప్పండి?
అన్ని విషయాల్లో.
అన్ని విషయాల్లో ఉంది. మనం డీటెయిల్గా వెళితే ఏ విషయాలంట? గొర్రెలు, గొడ్లు, తర్వాత పశువులు, వెండి, బంగారం అన్నీ ఎక్కువ ఇచ్చేసాడు. అంటే పన్నెండో అధ్యాయంలో పిలిచాడు, అక్కడ నుండి వాళ్ళు దేవుని మాట విని లోబడి వస్తే పదమూడో అధ్యాయంలోని దేవుడు ఆశీర్వదించేశాడు. ఇరవై నాలుగు వచ్చిన వచ్చేసరికి ఇప్పుడు వృద్ధుడైపోయాడు. ఇంక ఇరవై నాలుగో అధ్యాయంలో చూడండి, రెండో వచనం. అప్పుడు అబ్రహాము తన కలిగి సమస్తం వచ్చిన ఇంటి పెద్ద దాసుని ఏమన్నాడు? అన్నీ ఉన్నాయి కానీ కుమారుడు లేడు అని చెప్పాడు ముందు. తర్వాత ఇంకొక విషయం, ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి. ఇరవై నాలుగు ముప్పై నాలుగు.
అంతటా అతడు ఇట్లా
అంతటా ఎట్లను నేను అబ్రహాము దాసుడును యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించడానికి అతడు గొప్పవాడాయను.
గొప్పవాడు
అతనికి గొర్రెలు, గొడ్లు, వెండి, బంగారములు, దాసదాసి జనములు, ఒంటెలను, గాడిదలను ఏమి ఇచ్చేటువంటి అన్ని విషయాల్లో ఆశీర్వాదము, లోక సంబంధమైన ఆశీర్వాదం ఇది. మొట్టమొదటిగా దేవుడు ఆశీర్వదించేశాడు. నా మాట వినరా, నీకు మొదట సంతానం ఇస్తాను. మొదటి ఆశీర్వాదం ఏంటంటే దేవుని వాగ్దానం. ఇప్పుడు రెండవ ఆశీర్వాదం ఏంటంటే రెండవ ఆశీర్వాదం ఏంటంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా దేవుడు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు అక్కడ చూడండి, బహుగా ఆశీర్వదించాడు. మొట్టమొదటి ఏంటి? అతని గొర్రెలు. ఏంటంట? గొర్రెలు, గొడ్లు, వెండి, బంగారము, దాసదాసి జనములు, ఒంటెలు,
గాడిదలు
ఇవన్నీ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఆస్తిపరులు ఆ రోజుల్లో, అవును కదా? ఇప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన రీతిగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడా? మన ప్రశ్న చెప్పండి, ఆశీర్వదిస్తాడా లేదా? దేవుని మాట విని వచ్చిన అబ్రహాము మాట చెప్పగానే ఇల్లు విడిచి, బంధువులు విడిచి, అందరిని విడిచి వచ్చాడు. విడిచి వచ్చినందుకు దేవుడు ఆశీర్వదించాడా లేదా? ఇజ్రాయేల్ అందరిని దేవుడు ఏమన్నాడు? ఐగుప్తు విడిచి రమ్మన్నాడు. వచ్చిన వారందరికీ దేవుడు పోషించాడా లేదా? మనం ఏం చేస్తామంటే ఓ విడిచి రావడానికి ముందు ఆలోచిస్తాం, నా బంధువుల్ని విడిచిపెట్టాలా, నేను ఉన్న ఊరిది, ఈ ఊరు విడిచి వేరే చోటకి వెళ్ళాలంటే నేను ఆలోచిస్తాను చెప్పండి. కానీ అబ్రహాము ఏది ఆలోచించలేదు. ఏది ఆలోచించకుండా దేవుని మాట చొప్పున ఆయన ఏం చేసినంట?
బయటికి ఎక్కడికి రమ్మని? ఇప్పుడు మనం ఇక్కడ బయలుదేరాం, నీవు తెనాలి విడిచిరా అని చెప్పాడు దేవుడు. ఎక్కడికి అని అడుగుదాం మనం? ఎక్కడికి రావాలి ప్రభా? నువ్వు ముందు బయటికి రా, నేను నడిపిస్తా. ఎవరైనా గమ్యం తెలియకుండా బయటకు వస్తారా లగేజ్ పట్టుకొని? మీరు వస్తారా? నేనైతే రాలేనేమో, ఎన్నో ప్రశ్నలు అడుగుతా. నేను బైక్ తీసుకొచ్చి రోడ్డు మీద ఎక్కడ నిలబడిన ప్రభా నాకు సమాధానం ఏమో, నేనైతే అడుగుతా ప్రశ్నలు. కానీ అబ్రహం అడిగాడో లేదో నాకు తెలియదు, కానీ బయటికి రాగానే వెళ్ళే కొద్దీ గుడారాలు వేసుకొని నివాసం చేస్తూ ఉండేవాడు. ఆ టైంలో దేవుడు వారిని ఎలాగ ఆశ్రయించాడంట? బహుగా ఆశీర్వదించాడు. గొర్రెలు, గొడ్లు, పశువులు, తర్వాత గాడిదలు, ఇంకేమున్నాయి? గాడిదలు ఒంట్లు ఉన్నాయా? వెండి, బంగారము, దాసదాసి జన ఒంటిలు, గాడిదలు, ఇవన్నీ ఇచ్చి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఇప్పుడు చెప్పండి, అబ్రహాము ధనవంతుడా పేదవాడా? ధనవంతుడికి పరలోక రాజ్యం ఉందా చెప్పండి? ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే సూది బెద్దంలో ఒంటె దూరట సులభన. దీని అర్థం ఏంటి చెప్పండి? ధనవంతుడికి పరలోక రాజ్యం ఉందా లేదా? మరి చాలామంది లేదంటారు కదా. ధనవంతుడు చచ్చిపోయి పాతాళానికి వెళ్ళిపోయాడు, వాడికి పరలోక రాజ్యం లేదు. వాడు ఎందుకు వెళ్ళాడు పాతాళానికి చెప్పండి? ఆయన ఎందుకు వెళ్ళాడో రాశాడు అక్కడ. పాతాళానికి ఎందుకు? నీవు అనుదినము బహుగా సుఖపడుచు సన్నపునార వస్త్రాలు ధరించుకొని అనుదినం బహు సుఖపడుచు దేవుణ్ణి విడిచిపెట్టాడు. మోషే ప్రవక్తలో చెప్పినా వినలేదు. ఇప్పుడు ధనవంతుడైనా పేదవాడైనా వినండి, ధనవంతుడైనా పేదవాడైనా దేవుని నమ్మకపోతే ఎవడైనా పాతాళానికి పోవాల్సిందే. ధనవంతుడైనా పేదవాడైనా ప్రభువుని నమ్ముకుంటే ఎవడైనా పరలోకానికి వెళ్ళాల్సిందే. కాబట్టి ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభమని వాక్యం రాయబడిందంటే ఒంటె సూది బెజ్జంలో దూరిద్దా? ఒంటె ఎంత? దాని వెంట్రుకు కూడా సరిగ్గా సూది బెజ్జంలో దూరదు. అంటే ఒంటె దూరడం ఎంత కష్టమో ధనాన్ని నమ్ముకున్నవాడు కూడా పరలోక రాజ్యంలో రావడం అంత కష్టం. అంటే ధనాన్ని నమ్ముకున్నవాడు, ధనవంతులని కాదు, దేవుని నమ్ముకోకుండా ధనాన్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు చూసారా, అలాంటి వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశం చాలా దుర్లభము. మరి అబ్రహాము అందుకే ఈ మాట పట్టుకొని క్రైస్తవులుగా క్రీస్తు నమ్ముకున్న వారిగా మన ధనం మీద ఆశ పెట్టుకోకూడదు. ఆశ ఉండకూడదు, కానీ అవసరాలు తీర్చుకోవచ్చు. వినండి, ఇప్పుడు మనం పని చేస్తున్నాం అనుకో, మనకు ధనం వస్తుంది, దాన్ని దేనికోసం ఉపయోగిస్తాం? మన అవసరాల కోసం. నేను ఇంకా సంపాదించాలి, దేవుని పక్కన పెట్టి పద్నాలుగు అదే పని, దీన్ని ధనాశ అంటారు. మనం పనులు చేసుకోవడం, చక్కగా సంపాదించుకోవడం, మందిరానికి వచ్చి దేవుని పరిచయం చేయటం, దేవునికి అవకాశం ఇవ్వడం అంతా జనరల్ ఇది. కానీ ఇదే కాదు, నేను ఇంకా సంపాదించాలి, సంపాదించ తప్పులేదు, కానీ దేవుణ్ణి కూడా పక్కన పెట్టి ధనం మీదే ధ్యాస పెట్టి వెళ్ళేవాళ్ళు ఉండదు. ఇలాంటి వారికి పరలోక రాజ్యంలో స్థానము లేనే లేదు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఒక యవనస్తుడు పరలోక రాజ్యం ప్రవేశం నేను ఏం చేయాలంటాడు? ఆజ్ఞలన్నీ పాటించు అంటాడు. పాటిస్తానే ఉన్న చిన్నప్పటి నుండి. అయితే నీకు ఒకటి కొద్దుగా, ఏం కొద్దుగా ఉందంట? నీ ధనమంతా నీ ఆస్తి అమ్మి పేదలకి ఇచ్చిరా అన్నాడు. వాడు మిక్కులో ధనవంతుడు కనుక ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు దేవుని రాజ్యం కావాలంటే ఏం చెప్పాడు దేవుడు? దాన్ని అమ్మి రమ్మన్నాడు. కానీ అమ్మాడా?
అంటే దేవుడు మనల్ని ధనాల ధన ఆస్తి అమ్మేసి రమ్మని చెప్పట్లా, అతన్ని పరీక్షించడానికి అడిగితే వాడి దేనికి ఇచ్చాడంటే మొదటి ఓటు ధనానికే ఇచ్చాడు. ఇలాంటి వాళ్ళు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. ధనాన్ని ప్రేమించేవాళ్ళు, దేవుని కన్నా ధనాన్ని ఎక్కువ ఆశించేవాళ్ళు దేవుని రాజ్యం ప్రవేశిస్తారా? చెప్పండి మీరు. ఎలీషా దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు, పేరేంటి? ఎలీషా,
గెహాజీ, ఎలీషాకి గెహాజీ.
గెహజీ. ఎలీషా బాగు చేస్తే నయమాను వచ్చి అన్ని బంగారం కానుకలు తెచ్చాడు. తెస్తే ఎలీషా నాకు అవసరం తీసుకెళ్ళిపో అన్నాడు. అదే నాలంటోడు మీలాంటోడు అనుకో, మంచి చర్చి కట్టుకుని డబ్బులు అంటాం మనం. అంటే చెప్తున్నా, ఈ రోజున్న పాస్టర్లు అందరూ కూడా దేవుడు నాకు ఆశీర్వదించాడు, ఆ రాజకీయ నాకు ఎంత ఇచ్చాడు, గొప్పగా తీసుకుంటాడు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటారంటారా? ఎక్కడో ఒకటి రెండు ఉంటారు. అంటే వీళ్ళకి అవసరం కాబట్టి తీసుకుంటున్నారు. కానీ గెహజీ, ఆ గెహజీ కాదు, ఎలీషా వస్తే నాకు అవసరం తీసుకెళ్ళిపో అన్నాడు. పక్కనే ఉండి గెహజీ, ఎర్ర పిచ్చోడా, ఇంత ధనం మనకి అంత వస్తే నువ్వెందుకు తీసుకోవట్లే అని చెప్పేసి మనసులో అనుకుంటున్నాడు. బాని నేను పట్టుకుంటాను కానీ ఆయన వెళ్ళిపోయాడు నయమాన్. వెళ్ళిపోగానే గెహజీ, ఈ గెహజీ ఏం చెప్పాడు, ఎలీషా ఇప్పుడే ఇంటికి వెళ్ళి వస్తాను, నేను అర్జెంటుగా వస్తానని చెప్పేసి ఆయన పరిగెడుతుంటే ఆయన వెనకాల పరిగెడుతున్నాడు. నయమాన్ దగ్గర పరిగెత్తి మా యొక్క యజమాని తీసుకురమ్మన్నాడు, నాకు కావాలని అడిగాడా? యజమాని తీసుకురమ్మన్నాడని కొన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మెల్ల పరిగెత్తుకొచ్చి మళ్ళీ ఏమి ఎరగనట్టు ఉంచున్నాడు. అప్పుడు ఎలీషా అంటాడు, ఏంటి గెహజీ ఎక్కడికి వెళ్ళావంటే, ఎక్కడికి వెళ్ళలేదు, నా ఆత్మ నీతో రాలేదా అంటాడు. అవునా? దేవుని ఆత్మ తెలియక మర్మమైంది ఏదైనా ఉందంటారా? అందుకంటాడు, పొలము ఇళ్ళు సంపాదించుకో సమయం ఇదేనా? నువ్వు ఏదైతే దేవుని విడిచిపెట్టి, ఈయన దేవుని కలిగిన వాడు కాబట్టి వద్దన్నాడు. ఆయన దగ్గర దేవుని ధనాశ ఉంది కాబట్టి నీ ధనాశ ప్రకారము ఏదైతే నయమాన్ని ఇక్కడ విడిచి వెళ్ళాడో ఆ కుష్టి తరతరాలకు నీకు నీ సంతానానికి వచ్చేస్తుంది. ఎంతకన్నా శాపం ఏమైనా ఉందా? ఒక పాట రాస్తాడు ఒక ఆయన, సుఖముల వెంట పరుగెడకు అవి తాకును గగనం. విన్నారు ఎప్పుడన్నా పాట? వినలేదు ఎప్పుడు? బెర్కమన్స్ గారు రాశారు ఈ పాట, ప్రేమించేదని అధికంగానే పాట రాశారు చూసారా? అది సుఖములంట నిన్ను పాడు చేస్తాయి, ధనము నిన్ను పాడు చేస్తుంది, కాబట్టి ధనము వెంట పరిగెత్తొద్దని ఒక పాట రాశాడు. సరే, ఏదేమైనా ఇక్కడ మొట్టమొదటిగా మనం ఆత్మ విషయంలో వర్ధిల్లాలి, రెండవది ఆరోగ్య విషయంలో వర్ధిల్లాలి, మూడవది ఏంటంట ఈ లోకానుసారంగా కూడా మనము ఏం చేయాలి? అబ్రహాము దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం కూడా ఆశీర్వదించబడాలి. ఏ విషయాల్లో? అన్ని విషయాల్లో. గొర్రెలు, గొడ్లు, వెండి, బంగారము. సరే, నేను ఒక ప్రశ్న అడుగుతా, వెండి బంగారం కొనుక్కోవడం తప్ప రైటా? చెప్పండి. నాకు తెలిసి ఉన్న వాళ్ళందరికీ బంగారం ఉంది కదా, వెండి బంగారం వెండి పెట్టుకోరుగా, బంగారం పెట్టుకుంటారు. వెండి బంగారం కొనుక్కోవడం తప్పు అంటారా రైట్ అంటారా?
తప్పులేదు, రైటే.
చెప్పండి, మగవాళ్ళు చెప్పండి, లేడీస్ కాదు. రైట్ అని అంటారా? బంగారం అనేది ఒక ఆర్నమెంటు మనకి. నేనేమంటానంటే మనకి అవసరమైనంత వరకు ఏదైనా కొనుక్కోవచ్చు, లిమిట్కి ఏదైనా తప్పు లేదు. ఇప్పుడు పురుషుడు అంటేనేమో జుట్టు కత్తిరించుకోవాలి, స్త్రీ కత్తిరించుకోకూడదు. స్త్రీకి కొన్ని అలవాట్లు ఉన్నాయి. జనరల్గా స్త్రీ కొన్ని అలంకరణ చేసుకుంటుంది, అలంకరణ తప్పు లేదు. జడ వేసుకోవటం కానీ, జడ వేసుకోవటం కానీ, జడ వేసుకోవచ్చు, జుట్టు అంతా పడిపోయి జడ వేసుకోవాలి, తప్పదు అది. తర్వాత తగు మాత్రపు వస్త్రధారణ, తగు మాత్రపు అలంకరణ. కానీ ఎడ్డి మడ్డిగా ఏమంటారు, జిగేలు జిగేలుగా అన్నీ పెట్టుకుని వచ్చాను చర్చికి. మీరేమంటారు చెప్పండి? ఎవరేమైనా అవసరం లేదు, మీరేమంటారు? నేను కాళ్ళ నిండా పట్టీలు పెట్టుకొని జల్ జల్ అని వచ్చి చర్చిలో కూర్చొని చేతుల నిండా గాజులు వేసుకొని, ఇన్ని గాజులు వేసుకొని, తర్వాత అంటే మిమ్మల్ని ఏమంటలేదు, ఫుల్గా వేసుకొని వచ్చి మీ పక్కన కూర్చొని మీరేమంటారు? అంటే మీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి? మీరు యాక్సెప్ట్ ఎందుకని? మీకు తెలుసు మనిషికి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి ఏదైనా. కాబట్టి మనకి కావాల్సిన ప్రతి దానిని మనం సంపాదించుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే దేవుణ్ణి పక్కన పెట్టి ఎన్ని చేసినా పనికిరాదు. మీరు దేవుని కలిగి ఉంటే ఆటోమేటిక్గా మీ లిమిట్ మీకు అర్థమైపోతుంది, ఎంతవరకు తెచ్చుకోవాలి. దేవుడు మీకు జ్ఞానం ఇస్తారు కాబట్టి ఎంతవరకు సంపాదించు. కాబట్టి అబ్రహామును దేవుడు ఏం చేశాడు? వెండి, బంగారం, పశువులు, తర్వాత గొర్రెలు అన్నీ ఇచ్చాడు. తర్వాత ఒంటెలు కూడా ఇచ్చాడు. ఇదే రీతిగా బహుధనవంతుడు ఇంకొక ఆయన బైబిల్ గ్రంథాలు ఎవరైనా చూడండి ఒకసారి, అది కూడా యోబు గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడై దేవుని భక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. మొట్టమొదటిగా ఆయన గురించి ఏం రాశాడు? ఆస్తిపరుడు రాశాడా?
యథార్థవర్తనుడు,
ఫస్ట్ క్వాలిటీ ఏంటంట? యథార్థత. డబ్బు ఉండొచ్చు కానీ ఫస్ట్ క్వాలిటీ ఏముండాలి మనకి? యథార్థత. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులు. మొట్టమొదటిగా ఆయన ఆస్తి ఏంటి చెప్పండి? ఇప్పుడు చెప్పిన క్వాలిటీస్, క్యారెక్టర్. మనకి ఫస్ట్ క్యారెక్టర్ క్వాలిటీగా ఉండాలి, అదే మన ఆస్తి. తర్వాత కుమారులు చూడండి, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, మొత్తం ఎంతమంది?
ఏడుగురు కుమారులు, పది మంది.
పది మంది. తర్వాత మూడో వచనం, ఏడు వేల గొర్రెలు.
అతనికి ఏడు వేల
గొర్రెలు ఎన్ని?
ఒంటెలను,
ఇప్పుడు ఒక వంద గొర్రెలు వాడు కోటీశ్వరుడే. ఇక ఒక్కొక్క గొర్రె ఎంత ఉంటుందో చెప్పండి? పద్నాలుగు పదిహేను వేలు ఉంటుంది ఒక వంద గొర్రెలు ఉంటాయి. అప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు. ఎన్ని ఒంటెలు?
మూడు వేల
మూడు వేలు ఒంటెలు ఒక చోట ఉంటే ఎంత ఆస్తి చూడండి. తర్వాత ఐదు వందల జతల ఎడ్లు.
ఐదు వందల జతలు, ఐదు వందల ఆడుగాడు,
జత అంటే రెండు కదా, ఐదు వందల ఎడ్లు అంటే ఎన్ని ఉండే మొత్తం ఇప్పుడు? వెయ్యి ఉండే. తర్వాత ఐదు వందల ఆడుగాడిదలు.
ఐదు వందల ఆడుగాడుదలను
బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను. తూర్పు దిక్కు గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా.
ఉండెను.
ఈ గొప్పవాడు దేవుని ఎరిగిన వాడు, విశ్వాసి, పేదవాడు, ఆస్తిపరుడా?
చెప్పండి?
ఆశపరుడు.
దేవుని ఎరిగిన వారందరూ పేదవాళ్ళు ఉన్నారనుకున్నారా? మన ఇండియాలోనే ఉంది. బయటికి వెళ్ళి చూడండి, మైక్రోసాఫ్ట్, తర్వాత ఫేస్బుక్, యూట్యూబ్. మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు కదా, ఫేస్బుక్ అంతా వాడిదే. నైంటీ పర్సెంట్ మొత్తం ఇచ్చేసాడు. భార్యకి పిల్లలకి కొంత పర్సెంట్ పెట్టుకున్నాడు, అతనికి ఏం పెట్టుకోవాలి తెలుసా మీకు? ఫేస్బుక్, యూట్యూబ్ చూస్తున్నారు చా, అతను అన్ని చారిటీకి ఇచ్చేసాడు. మైక్రో వారెన్ బఫెట్ అని ఒక ఆయన ఉండేవాడు, మైక్రోసాఫ్ట్ అధినేత ఎవరు అయినా బిల్ గేట్స్. వీళ్ళందరూ ఆస్తిపాస్తులు సంపాదించుకున్నారు, కానీ వీళ్ళందరూ క్రీస్తుని ఎరిగిన వారే. వాళ్ళు ఏం చేశారు తెలుసు? తర్వాత ఈ లోకంలో బాగా ఆశీర్వదించబడ్డారు. వచ్చిన దానిలోంచి మనకి కరోనా అప్పుడు అందరికీ వ్యాక్సిన్ ఇచ్చారు కదా, గవర్నమెంట్ వేశారు. ఈ వ్యాక్సిన్ అంతా కొనిపెట్టింది ఎవరో తెలుసా మీకు? Bill Gates. Bill Gates చాలామందికి ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటికీ ఉచితంగా ఆయనే కొని, ఆయనే డబ్బు ఖర్చు పెట్టి వ్యాక్సిన్ తయారు చేయడానికి ఫండ్ ఇచ్చాడు ఆయన. మనం ఫ్రీగా వేసుకున్నాం చూసారా. ఈ విధంగా ప్రపంచ దేశాల్లో, పేద దేశాలు, ఏ దేశం అన్నిటికీ ఆయన ఏం చేశారంటే ఫండింగ్ ఇచ్చి కరోనా వ్యాక్సిన్ తయారు చేయించాడు. ఆయన కూడా దాదాపు వారెన్ బఫెట్ అని ఆయన నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని చారిటీకి ఇచ్చేసాడు. ఎన్ని కోట్లు తెలుసా మీకు? లెక్క లెక్క నాకు గుర్తులేదు. వారెన్ బఫెట్టే కానీ, బిల్ గేట్సే కానీ, మార్క్ జుకర్బర్గ్ కానీ, ఫేస్బుక్ అతనే కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ ప్రపంచంలో ఉన్నవాళ్ళు ధనవంతుల్లో ఫస్ట్ ఫైవ్ మెంబర్స్. వాళ్ళ ఆస్తి మొత్తాన్ని పేదలకి, చారిటీకి రాసిచ్చేశారు. వాళ్ళకి బతకడానికి కొంచెం పెట్టుకున్నారు. ఏం చేస్తుంది వీళ్ళు? ఏం చేశారంటే అందరూ క్రైస్తవులే, క్రీస్తుని ఎరిగిన వాళ్ళే. తెలుసా మీకు ఆ విషయం? వాళ్ళలో చాలామంది యూదులు ఉన్నారు. ఈ ఫేస్బుక్, యూట్యూబ్ కనిపెట్టిన యూదుడు తెలుసా మీకు? గూగుల్ కనిపెట్టిన యూదుడు, చాలా ఉన్న ఇన్వెన్షన్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ దేవుని ఎరిగిన వాళ్ళే. వాళ్ళు ఆశీర్వదించబడ్డారా లేదా? ప్రపంచ దేశాల్లో ఎక్కడికైనా చూడండి, క్రీస్తుని కలిగిన వాళ్ళు, క్రిస్టియన్స్ అనేవాళ్ళు బహుగా ఆస్తి సంపాదించిన ఆస్తిపరులు. మరి ఇండియాలోనే ఇండియాలో క్రిస్టియన్స్ ఎలా అయ్యారంటే, నిమ్న వర్గాలు ఎవరైతే అణగదొక్కబడ్డారో వీళ్ళందరికీ మిషనరీస్ వచ్చి సువార్త చెప్పి క్రైస్తవులుగా మార్చారు. దానివల్ల వాళ్ళు ఫైనాన్షియల్ స్టేటస్ అలాగే ఉంది, కానీ దేవుని నమ్ముకోగలిగారు. అందుకనే చాలామంది ఇక్కడ డబ్బు లేని వారికి ఉన్నారు. కారణం మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దేవుని ఎరిగిన వారిని దేవుడు బహుగా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. మనం విన్నాం, బాగానే ఉంది. ఇప్పుడు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడా? చూడండి ఒకసారి ఈ ద్వితీయోపదేశకాండం ఎనిమిది పద్దెనిమిది చదవమ్మా. ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనం. దీపక్ వస్తుందా లేదు చూడు. ద్వితీయోపదేశకాండము ఎనిమిది పద్దెనిమిది.
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీకు భాగ్యము సంపాదించుకొనుటకై
భాగ్యము సంపాదించుకొనుటకై
మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే.
నీకు సామర్థ్యము కలుగజేయువాడు.
ఆయనే.
అమ్మ ఒక్కసారి చూడండి మళ్ళీ ఒక, మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగ చేయవాడు ఎవరంట?
ఆయనే. దేవుడు.
దేవుడు. ఏం సంపాదించుకోవడానికి? భాగ్యం అంటే అన్ని విషయాలు.
అన్ని విషయాలు.
భాగ్యవంతుడు అంటే అన్ని విషయాలు ఆశీర్వదించబడినవాడు. కాబట్టి దేవుని ఆశీర్వాదములో దేవుని ఆశీర్వాదములో సంపాదన, ధనము, ఆస్తిపాస్తులు అన్నీ కూడా ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆత్మ విషయంలో వర్ధిల్లాలి, దాని తర్వాత ఇవన్నీ కూడా. అర్థమవుతుందా? ఆశీర్వాదం అంటే ఏంటి? అసలైన ఆశీర్వాదం అంటే ఏంటి చెప్పండి? నిజమైన బ్లెస్సింగ్ అంటే ఏంటి? ఆశీర్వాదం అనగా చెప్తారు ఎవరన్నా? చాలాసార్లు మీకు చెప్పాను నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు ముప్పై ఆరు ముప్పై నాలుగు. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
నా తండ్రి చేత లోకము పుట్టినది మొదలు రాజు.
ఏంటంటే ఇది ఆశీర్వదించబడిన వారులారా. అమ్మ వినండి, ఆశీర్వాదం అంటే డబ్బే కాదు, ఆశీర్వాదంలో ఒక పార్ట్ అది అంతే. ఆశీర్వాదం అంటే, నిజమైన ఆశీర్వాదం అంటే ఫస్ట్ ఏంటి చెప్పాలా? పరలోక రాజ్యమును సంపాదించుకొనుట. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును. ఇప్పుడు చెప్పండి, స్వతంత్రించుకోవడం అంటే ఏంటంటే దేవుని రాజ్యములో ఎవరైతే ప్రవేశిస్తారో వాళ్ళే ఆశీర్వదించబడిన వాళ్ళు. క్లారిటీ అర్థమైంది మీకు? ధనం ఉన్నంత మాత్రం లోకంలో చాలామంది కోట్లు సంపాదిస్తున్నారు బయట, పరలోకం ఉందా వాళ్ళకి? అదే ఆశీర్వాదం అనుకోండి. ఫస్ట్ ఆశీర్వాదంలో ఆత్మలో వర్ధిల్లటం, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం, ఆ తర్వాత ఇవన్నీ కూడా సెకండ్ ప్రయారిటీ. ధనము కానీ ఐశ్వర్యం కానీ ఇవన్నీ ఏంటంట దేవుడు ఇచ్చేటువంటి తర్వాత ఆశీర్వాదాలు. ఆశీర్వాదం గురించి విన్నంత మాత్రాన ఆశీర్వాదం మనకు వస్తుందా? ప్రయాసపడాలి, కష్టపడాలి. మీ పనిలో మీరు కష్టంగా నిజాయితీగా ఉండండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. మీ ఉద్యోగంలో మీరు నిజాయితీగా ఉండండి, నమ్మకంగా ఉండండి, దేవుడు ఆశీర్వదించేస్తాడు. మీరు చేసే పని చిన్నదైనా పెద్దదైనా మీరు ఆశీర్వాదంగా ఉండాలంటే నమ్మకంగా యోబు వలె ఉండండి, ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదం అంటే ఇప్పుడు నన్ను ప్రైమ్ మినిస్టర్ చేస్తాడు దేవుడు, అవసరం లేదు. నేను ఏ విషయంలో ఆశీర్వదించబడ్డానో నలుగురికి వాక్యం చేస్తే నేను ఆశీర్వదించబడినట్టు. నువ్వు ఆశీర్వదించబడాలంటే నువ్వేంటి, నువ్వు పని చేస్తున్నావు అనుకో, నలుగురికి ఆశీర్వాదం అక్కడ ఉండాలి. నువ్వు టీచర్ అనుకో, నలుగురికి నువ్వు పాఠాలు చెప్పడం వల్ల బ్లెస్ అనమాట. అది నీ యొక్క సర్కమ్స్టాన్సెస్లో ఎక్కడున్నా నీవు ఆశీర్వదించబడ్డావంటే దానికి కారణము దేవుడు. నువ్వు ఆశీర్వదించబడాలంటే ప్రత్యేకంగా అలాగని చెప్పి నేను